ఇందిరాగాంధీ గారు no doubt she was a very tall leader, very strong leader.
ఉమ్.
కానీ ఆమె స్ట్రెంగ్త్ ఎక్కడికి వచ్చింది? ఎమర్జెన్సీ తీసుకురావడానికి కూడా ఉపయోగపడింది. వెరీ అన్ఫార్చునేట్ కదా.
అవును.
మరి అంటే ఇక్కడ స్ట్రాంగ్ లీడరు అనగానే
అంటే మొత్తం నేనే, మొత్తం నాదే అనుకునే తత్వంలో నుంచి వచ్చేటువంటి
అనే ఆ డిక్టటోరియల్ మైండ్ ఎవరికైతే వస్తుందో వాళ్ళు వాళ్ళు తీసుకునే డెసిషన్స్ స్ట్రాంగ్గా ఉండొచ్చు, కానీ అవి రైట్ డెసిషన్స్ కాకపోవచ్చు కాకపోవచ్చు.
సమ్ టైమ్స్ ఓకే.
కాబట్టి స్ట్రాంగ్ లీడర్ అనగానే ఏదో మేము డెసిషన్ తీసుకున్నాము, నేను ఇంక అంతే, నేను ఇక అటు ఇటు వణకను, నేను అదే పద్ధతిలో వెళ్ళిపోతాను అన్నవాళ్ళు స్ట్రాంగ్ లీడర్స్ అయి ఉండొచ్చు. స్ట్రాంగ్గా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు ప్రజల్ని. బట్ అది అన్నిసార్లు మంచి అని అంటే డౌట్ఫుల్.
ప్రజాస్వామ్యంలో అది సాధ్యం కాకపోవచ్చు.
అది సాధ్యం కూడా కాదు.
కాదు.
కాదు, రిపీటెడ్గా కాదు. ఇప్పుడు చందు సాంబశివరావు ఎవరో తెలియదు నాకు, మీరు కొంత అధికారం ఇచ్చారు, కొంత నన్ను రిప్రజెంట్ చేయమన్నారు.
ఉమ్,
నేను ఎలా బిహేవ్ చేస్తాను అధికారం వచ్చిన తర్వాత మీరు నా అధికారాన్ని నేను ఎలా ఉపయోగిస్తానో దాన్ని బట్టి అంచనా వేయాలి, వేస్తారు మీరు.
ఉమ్,
అలాగే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఈ కూటమి నాయకులు, పెద్ద నాయకులు మనం ఒకసారి గమనించినట్టయితే వీళ్ళ పర్సనాలిటీస్ వేరైనప్పటికీ, వీళ్ళ బ్యాక్గ్రౌండ్స్ వేరైనప్పటికీ, వీళ్ళ దారి వేరైనప్పటికీ కోర్ వాల్యూస్లో వీళ్ళందరికీ ఒక సిమిలారిటీ ఉంది.
ఉమ్,
కోర్, ఆ కోరే మీరు మాట్లాడుతున్నారు, దాన్ని మీరు మార్పు అంటున్నారు.
ఉమ్,
అది మంచి మార్పే, అది వాళ్ళల్లో ఉన్నదే.
ఉమ్.
ఒక్కసారి అది కాంట్రాస్ట్లోకి వచ్చింది, తెర మీదకి వచ్చింది, డిస్కషన్లోకి వచ్చింది.